హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది షార్ట్ అండ్ స్వీట్ వీడియో అండి. అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, బట్ నేను కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను కాబట్టి నా వాళ్ళందరికీ చెప్పాలన్న ఉద్దేశంలో ఇదైతే చెప్తున్నానండి. ఇది ఇంపార్టెన్స్ ఆఫ్ ఛట్ పూజ. ఈ ఛట్ పూజ ఏంటి అని అంటే మెజారిటీ నార్త్ ఇండియన్స్ ఈ పూజ చేస్తారండి. ఆ నార్త్ ఇండియన్స్లో కూడా four major states Bihar, Uttar Pradesh, Delhi, Jharkhand. ఈ ఫోర్ స్టేట్స్ ఈ ఛట్ పూజని చాలా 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 గ్రాండ్గా చాలా ఒక పెద్ద పండగలా చేసుకుంటారటండి. మా ఫ్రెండ్, నా క్లోజ్ ఫ్రెండ్, నా ప్రజెంట్ నా కొలీగ్ కూడా బీహార్ అమ్మాయి అనమాట. సో తను చెప్పింది ఇవన్నీ ఇంపార్టెన్స్ అవన్నీ చెప్తుంటే నాకు తెలుసుకున్నాను. సో నేను నా ప్రేక్షకులకు చెప్తాను కదండి, సో ఆ ఉద్దేశంలో అయితే ఇది చెప్తున్నాను. ఈ ఛట్ పూజ ఇంపార్టెన్స్ ఏంటి అని అంటే సూర్య భగవానుడికి వాళ్ళు కృతజ్ఞత చెప్పడమే మేజర్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అటండి ఈ పూజలోని. అట్లాగే ప్రకృతి జీవనానికి వాళ్ళు కృతజ్ఞత చెప్పడం, అంటే సూర్య భగవానుడికి thanks చెప్పడం, అలాగే నేచర్కి thanks చెప్పడం అనేది major agenda of this Chhath Puja అట. ఇది ఫోర్ డేస్ చేస్తారు. ఏంటంటే రేపటి నుంచి, ఈరోజు ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ కదండి, సో ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు ఫోర్ డేస్ ఈ పూజను చేస్తారట. చాలా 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 నియమనిష్టలతో చేస్తారటండి. తను చెప్తున్నప్పుడు నాకు అనిపించిన ఆహా ఇలా కూడా, అంటే వాళ్ళు ఈ ఫోర్ డేస్ని ప్రసాదం అవి చేసుకుంటారు కదండి, అవి జనరల్గా ఇంట్లో వాడుతున్న ఇంగ్రీడియంట్స్ తోటి జనరల్గా ప్రసాదం చేస్తాం కదా. కాకపోతే ఇంగ్రీడియంట్స్ అయితే మన ఇంట్లో అయినా కూడా ఇంట్లో వాడుతున్న వాటిలోంచి తీయరటండి. అంటే ఉప్పు, పంచదార, నూనె ఇట్లాంటివన్నీ ఇంట్లో వాడుతున్న డబ్బాల్లో ఉంటాయి కదండి, వాటిలోంచి తీసి అయితే ప్రసాదాలు చేయరట. అప్పటికప్పుడు ఫ్రెష్గా శుద్ధిగా శుచిగా ప్యాకెట్స్ తెప్పించి, లేకపోతే ఏదైనా ఇప్పుడు ఫ్యాక్టరీస్కి వెళ్ళి కూడా కొంతమంది ఇంకా చాలా నిష్ట వాళ్ళైతే ఫ్యాక్టరీస్కి వెళ్ళి కూడా షుగర్ తీసుకురావడము, బెల్లం తీసుకురావడం ఇలా చేస్తారట. బట్ సిటీస్లో ఉన్న వాళ్ళైతే కనుక ఇవి ఫ్రెష్ ప్యాకెట్స్ తీసుకొచ్చి చేస్తారట. కానీ యూజ్డ్ వాటిల్లోంచి, అంటే ఇంట్లో వాడుతున్న డబ్బాల్లోంచి తీయరటండి. అంత శుచిగా శుద్ధిగా చేస్తారట. ఈ పూజ ఫోర్ స్టేజెస్లో ఉంటుందటండి. అంటే ఫోర్ డేస్లోని ఈచ్ డే ఫోర్ స్టేజెస్ ఉంటుందట. అంటే రైట్ ఫ్రమ్ మార్నింగ్ మార్నింగ్ అంటే ఫోర్ స్టేజెస్ ముందు మీకు చెప్పేస్తాను. ఎందుకంటే పేపర్ ఎందుకు పెట్టుకున్నానంటే ప్రొనౌన్సియేషన్ తప్పు రాకూడదు. ఎందుకంటే నేనే తప్పు చెప్పితే అట్లీస్ట్ మిగతా వాళ్ళు అనుకుంటారు ఈవిడికే తెలియదు ఇంకెందుకు మాకు చెప్పడం అని అనుకుంటారు కదండి. అందుకని జస్ట్ పేపర్ మీద రాసుకున్నాను. నహాయ్ ఖాయ్, కర్ణ, సంధ్యా అర్ఘ్య, ఉషా అర్ఘ్య, ఇవి ఫోర్ స్టేజెస్ అని ప్రతిరోజు ఈ ఫోర్ స్టేజెస్ని ఫాలో అవుతారటండి. ఫస్ట్ ఇదంటే నహాయ్ ఖాయ్ అంటే శుద్ధిగా ఉంచుకోవడం, శుచిగా ఉంటాడు, శుభ్రతకి వెరీ వెరీ ఇంపార్టెన్స్ ఇస్తారటండి, క్లెన్లీనెస్కి. సో మార్నింగ్ నుంచి లేచి ఇల్లు అవి చాలా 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 నీట్గా, ఎక్కడా అసలు అసలు మామూలుగా ఇల్లు నీట్గానే ఉంచుకుంటాం. అలాగే ఎంప్లాయీస్ అనుకోండి, ఒక్కొక్కసారి ఇల్లు నీట్గా లేకపోతే, కానీ ఈ ఫోర్ డేస్ ఎలాంటి ఎంప్లాయీ అయినా ఎవరైనా లీవ్ పెట్టైనా కూడా ఇంటిని చాలా శుచిగా, శుభ్రతకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారట ఈ ఫోర్ డేస్కి. అలాగే ఫుడ్ చేసేటప్పుడు కూడా చెప్పాను కదండి, ఫ్రెష్ ఐటమ్స్, అన్నీ ఫ్రెష్, నో యూజ్డ్ ఐటమ్స్ అసలు వాడరట. అన్నీ ఫ్రెష్ ఐటమ్స్ తీసుకుని చేస్తారు. అది ఫస్ట్ స్టేజ్ మార్నింగ్ లేచిన తర్వాత. సెకండ్ స్టేజ్ వచ్చి కర్ణ, అంటే ఉదయం నుంచి కంప్లీట్గా ఉపవాసం ఉంటారండి. ఏది చాలా నిష్టగా, అంటే మనం ఉపవాసం ఉంటే కాఫీ టీలు అవి కూడా తాగుతాం కదండి, వాళ్ళు అవి ఏమీ తీసుకోరట, పాలు అవేమీ లేదు. డయాబెటిక్ అయినా ఇంకా వాళ్ళకున్న ఆరోగ్యరీత్యా మేబీ ఏదైనా చేస్తారేమో కానీ, but ninety percent of the people, ఎందుకంటే లేడీసే ఎక్కువ పూజ చేస్తారట. సో వాళ్ళకి కంట్రోలింగ్ శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు పూజల మీద కాన్సన్ట్రేషన్ చేసి ఏమీ తీసుకోరట మార్నింగ్ నుంచి. సో సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం ప్రసాదం తీసుకుంటారు. ఆ ప్రసాదం కూడా నేతితో చేసిన ప్రసాదాన్ని, రొట్టెలని, ఖీర్ని తీసి చేసుకొని తీసుకుంటారట. అండ్ అది సెకండ్ స్టేజ్. థర్డ్ స్టేజ్ వచ్చి సంధ్యా అర్ఘ్య, అంటే సూర్యాస్తమయం టైంకి నదీ సమీపంలో కానీ ఏదైనా సీ, రివర్, లేక్, ఎక్కడ వాళ్ళకి నది సమూహం ఉంటే వాటర్ అంటే ఎక్కడైనా చెరువు కానీ నది కానీ సముద్రం కానీ ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళి అర్ఘ్యం ఇస్తారటండి. సూర్య సూర్యాస్తమయం టైంలో అర్ఘ్యం ఇచ్చి అక్కడ దండం పెట్టుకుంటారట. అండ్ రాత్రంతా భక్తి పారవస్యాలోనే ఉంటారు. అలాగే ఫోర్త్ స్టేజ్ ఉషా అర్ఘ్య, అంటే సూర్యోదయం టైంకి మళ్ళా నదీ సమీపానికి వెళ్ళి అర్ఘ్యం ఇచ్చి ఆ రోజు పూజను క్లోజ్ చేస్తారట. అంటే మార్న్ ఈరోజు మార్నింగ్ నుంచి రేపు మార్నింగ్ ఆ అర్ఘ్యం ఇచ్చే వరకు, సూర్యోదయం అర్ఘ్యం ఇచ్చే వరకు వాళ్ళు డే వన్ అటండి. అలాగా ఫోర్ డేస్ చేస్తారట, చాలా నిష్టగా చేస్తారు. అండ్ ఈ పూజకి అసలు పంతులు గారు ఉండరటండి, నో ప్రీస్ట్. వాళ్ళ సొంత పూజ వాళ్ళే విధానంగా విధి విధానాలతో వాళ్ళు చెప్పిన వాళ్ళ పూర్వీకులు ఎలా చెప్తారో అదే ఫాలో అయ్యి చేస్తారట. అండ్ ప పళ్ళు తినచ్చు అంటే నైట్ ప్రసాదంలో, అపార్ట్ ఫ్రమ్ ఈ స్వీట్ ఏదైనా చేసుకోవడం కన్నా ఆ పళ్ళు కూడా యాపిల్ తిన్నామా గోవా తిన్నామా అలా కాదటండి. మూడే మూడు రకాల పళ్ళు ఉన్న అవైలబిలిటీలోని సీతాఫలం, అరటి, నారింజ, ఈ మూడు రకాలే వాళ్ళు పళ్ళు నైవేద్యం పెడతారు, తింటారు అటు కూడాను. అట్లాగే చెప్పాను కదా ఖీరు అవన్నీ ప్రసాదము, గోధుమ రొట్టెలు, ఖీరు, నేతితో చేసిన స్వీట్, ఇవేనండి వాళ్ళ డిన్నరు నైట్. నిజంగా రోజంతా ఉపవాసం ఉండి ఆ స్వీట్ ఖీర్ తినడం, ఆ రొట్టి, రొట్టెలో కూర అవేం లేదండి, స్వీటు, రొట్టి, ఫ్రూట్, ఇవే వాళ్ళు నాలుగు రోజులు అంత నిష్టగా చేస్తారట. చెప్పాను కదండి, క్లెన్లీనెస్కి ఇంపార్టెన్స్ ఇస్తారు, పూజారి ఉండరు, ఆడవాళ్ళే ఎక్కువ చేస్తారు. నదీ సమీపంలో సాయంత్రం సూర్యాస్తమయం టైం కానీ సూర్యోదయం టైం కానీ అర్ఘ్యం ఇవ్వడం నదీ సమీపంలో చేస్తారు.
నాకు తెలిసి ఇదే ఇన్ఫర్మేషన్ అండి, నేనైతే ఏది మిస్ అవ్వలేదు. ఒకవేళ ఇది మీకు నచ్చి ఆ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అంటే పూజ చేసుకునే విధానం ఏది అయినా వాళ్ళది, వాళ్ళ అల్టిమేట్ ఎజెండా సూర్యభగవానుడికి నమస్కరించడం, ప్రకృతికి నమస్కరించడం. ఏం మనం కూడా పాటిస్తే తప్పే ఉందండి. సూర్యభగవానుడు మనం ఎలాగో రోజు దండం పెట్టుకున్నాం, అయ్యో భగవంతుడా సూర్య నవ ఉన్న వచ్చే అవత ఆయన ఎండ వస్తే కానీ మన బట్టలు ఆరవు, ఏమీ ఆరవు, అలాంటి స్టేజ్ల్లో ఉన్నాం మనం. అలాగే మన ప్రకృతి అది విలయతాండవం చేస్తే మనం బ్రతకలేము. సో వాటికి నమస్కరించుకొని వాళ్ళు ప్రత్యేకించి ఫోర్ డేస్ చేస్తున్నప్పుడు మనం సంవత్సరం అంతా చేయకపోయినా మనం కూడా మంచిది అన్నప్పుడు మనం కూడా చేస్తే పోనీ అంత ఉపవాసాలు ఉండే అంత ఓపిక లేకపోతే కనీసం దండం పెట్టుకోవడం మంచిదే కదండి. సో ఇది మేజర్గా ఛట్ పూజ తాలూకు ఇంపార్టెన్స్. ఇంకా ఏమైనా ప్రొనౌన్సియేషన్లో కనుక తప్పు చెప్పు ఉంటే క్షమించండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషను నేను మా ఫ్రెండ్ నుంచి కనుక్కొని చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేశాను. ఈ విధంగా కనుక నచ్చితే please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.